ఎందుకక్క ఆర్మీ జాబ్ ఉన్న అతన్ని పెళ్లి చేసుకుంటున్నావు అన్నారు. చాలా భయపడ్డాను. వాళ్ళకి ఏం అలవాట్లు ఉంటాయి, డ్రింకింగ్ చేస్తారేమో, కోపం ఎక్కువేమో అనేసి. కానీ పెళ్లి చేసుకున్న తర్వాత అర్థమైంది. నేను ఆర్మీ అబ్బాయిని పెళ్లి చేసుకున్న తర్వాత నా లైఫే చేంజ్ అయిపోయిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు నైన్ ఇయర్స్ అవుతుంది కలిసే ఉన్నాము. ఇప్పుడైతే ఢిల్లీలో పోస్టింగు. చాలా బాగా చూసుకుంటారు. పుట్టింటి మీద ఇక్కడికి వచ్చాక బాగా అడ్జస్ట్ అయిపోయాను ఢిల్లీకి. హిందీ రాదు, అయినా ట్రై చేశాను. ఇప్పుడు బాగా నేర్చేసుకున్నాను. ఈరోజైతే పన్నీర్ కర్రీ చేద్దామనేసి, ఇక్కడ నార్త్ సైడ్లో ఎక్కువ పన్నీరు, ఆలు ఎక్కువ తింటారు. మా పిల్లలకు బాగా ఇష్టంగా తింటారు. పన్నీర్ క్యాప్సికమ్ కర్రీ చేద్దామనేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. చూసి ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి, మెసేజ్ చేయండి.
నాకైతే ఇద్దరు బాబులు.
వాళ్ళని చూసుకోవడానికే టైం సరిపోవట్లేదు. వాళ్ళ స్కూలు, పార్కు, స్కేటింగ్.
చాలా బిజీగా ఉంటాను.
Thank you అండి.